అఖిల పద్మశాలి సమాజం అధ్యక్షులు, మన మిత్రుడు అని సమాజానికి ఒక దిశను చూపిస్తున్న శ్రీ రామకృష్ణ పొట్టబత్తిని గారి యొక్క యాభై ఒక జన్మదినం నేడు. కావున ఆశీర్వాద్ నగర్లో మన పెద్ద మనుషులు, మన పెద్దలు, సమాజ పెద్దలు, సమాజంలో ఉన్న ఇతర పెద్దలు వాళ్ళందరూ కూడా కలిసి నేడు ఇక్కడ జన్మదినానికి హాజరయ్యారు. దాంతోపాటు ఏదైతే ఆయుష్మాన్ భారత్ కార్డు ఉందో ఒక మూడు వందల మంది కార్డులు మన దగ్గర రెడీ ఉండే మోదీజీ ఏదైతే తీసిండో దాని దాని ద్వారా ఒక్కరకు ఐదు లక్షల వరకు ఏదైనా ఆచారం అయితే ఏదైనా అయితే ఆరోగ్య సేవ అందిస్తుంది. కాబట్టి అటువంటి ఒక మూడు వందల కార్డులు అంటే ఒకవేళ ఈ మూడు వందల కార్డు కార్డుల వ్యక్తులకు అవసరం పడితే ఒక పదిహేను కోట్ల రూపాయల వరకు ఆరోగ్య సేవలు చేపించే కార్డులు మనం ఇక్కడ అధ్యక్షుని జన్మదిన సందర్భంగా సందర్భంగా ప్రజలకు ఇచ్చాము. అందు గురించి నేను అధ్యక్షునికి సుత ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అతనికి భవిష్యత్తు గురించి, అతని ఆరోగ్యంగా ఉండడానికి ఆ మార్కండేయుని సుత కోరుతున్నా. ఎల్లప్పుడూ ఇలాగే మా మిత్రుత్వము, అదేవిధంగా అఖిల పద్మశాలి సమాజానికి నేతృత్వము అతన్ని ఎల్లప్పుడూ కలిగి ఉండాలని కోరుచున్నాను.
పోయినసారి వేరే గిఫ్ట్ ఇచ్చారు, ఈసారి వేరే గిఫ్ట్ ఇచ్చారు సార్, ఏం సంగతి?
పోయినసారి రామ మందిరము తయారు కాలేదు, ఒక శ్రీకృష్ణుడు సుధామ లాంటి ఒక మిత్రుత్వం యొక్క అతనికి ఇచ్చాను. ఈ సంవత్సరము రామ మందిరం మనది తయారైంది. శ్రీరామ యొక్క పరివారము మొత్తం కుటుంబము అంటే అతను మనందరి కుటుంబ ప్రముఖుడు కాబట్టి రాముని లాంటి కుటుంబంలా రామరాజ్యం మన సమాజంలో తీసుకురావాలని అతనికి ఆ గిఫ్ట్ ఇవ్వబడ్డది.
మార్కండే నేడు నా యొక్క జన్మదిన సందర్భంగా ఆశీర్వాద నగర్ నెంబర్ వన్లో రాజు గాజ గాజంగి గారి యొక్క మార్గదర్శనంలో మన యొక్క కామగా ఉన్నటువంటి వివిధ సంఘాలు, మన యొక్క పెద్ద మనుషులు, సమాజ బాంధవులు, అదేవిధంగా సమాజం యొక్క పెద్దల యొక్క వారి యొక్క సమక్షంలో చాలా ఘనంగా ఏర్పాటు చేసినందుకు ముందుగా పేరు పేరున అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. నన్ను ఈరోజు ఆశీర్వదించడానికి చేసినటువంటి సోదర సోదరి మనందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క నా యొక్క జన్మదినోత్సవ సందర్భంగా ప్రజలందరికీ కూడా అత్యవసరంగా ఉపయోగపడేటటువంటి ఆయుష్మాన్ భారత్, ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ కార్డు ఉన్నవారు నిశ్చితంగా వారికి ఎటువంటి అనారోగ్యం కలిగినా కానీ ఎటువంటి భయం లేకుండా వారు మంచి మంచి ఆసుపత్రులకు వెళ్ళి ఈ యొక్క కార్డు ద్వారా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళు ఆరోగ్యవంతులు కావచ్చు. ఇటువంటి కార్డులను దాదాపుగా మూడు వందల కార్డులు అంటే మూడు వందల యొక్క కుటుంబాల యొక్క జీవితాలను వారి యొక్క కాపాడడానికి ఈరోజు ఇక్కడ కార్డులు పంపిణీ ఏర్పాటు చేసినటువంటి రాజు గాజంగి గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అఖిల పద్మశాలి సమాజం తరపున ఇటువంటి సమాజ సేవకులు, సమాజంలో ఉన్నటువంటి అభిలాష ఉన్నటువంటి మన యొక్క మన వ్యక్తులు ఉండడము మనందరికీ గర్వకారణం. అదేవిధంగా పద్మనగర్ నుండి కూడా మీరు చూస్తున్నారు కదా, పదిహేను సంవత్సరాల నుండి మన యొక్క సెక్రటరీ అతను కూడా సమాజ సేవలో నిమగ్నమై ఉన్నారు. ఇటువంటి ఆనిముత్యాలు ఇంకా కూడా మన భీవండిలోకి రావాలి, మన సమాజం అభివృద్ధి చెందాలి, మన సమాజం వ్యక్తులు పెద్ద పదవుల్లోకి వెళ్ళాలి. ఆ వెళ్ళడానికి మనము మన యొక్క ప్రజలందరూ కూడా సహకరించి వారికి మద్దతుగా నిలబడినట్టయితే ఇంకా మంచి కార్యక్రమాలు సమాజంలో, ముఖ్యంగా అఖిల పద్మశాలి సమాజంలో మనందరికీ ఉపయోగపడతాయని నేను భావిస్తూ ఉన్నాను.
సార్, బర్త్డే నాడు ఏమైనా సంకల్పం తీసుకుంటారా?
మరొక్కసారి
ఏమైనా సంకల్పం తీసుకున్నారా?
సంకల్పం ఒకటే, గత నేను ఇరవై సంవత్సరాల నుండి నేను సమాజ సేవ అంటే చాలా ఇష్టము. ఆ యొక్క సమాజ సేవనే చేయాలి. నా యొక్క నా శక్తివంతంగా నేను ఏ విధంగా ఉపయోగపడతా, ఆ యొక్క ఆ శక్తి వంచన లేకుండా నేను సమాజానికి ఉపయోగపడాలనే సంకల్పం తీసుకున్నాను.